Bayya Sunny Yadav నిన్న మొన్నటి వరకు కూడా పాకిస్తాన్కు ఒక గూఢచారిలాగా, కోవట్లాగా వ్యవహరించి ఉండడు బయ్యా సన్నీ యాదవ్. ఏదో మీడియాలో రకరకాల కథనాలు వస్తున్నాయి, జ్యోతి మల్హోత్రా తర్వాత ఆ స్థాయిలో దేశద్రోహి బయ్యా సన్నీ యాదవ్ అని చెప్పి కూడా ఏదైతే వస్తున్నాయో ఆ వార్తలన్నీ కూడా నిజం కాకపోవచ్చు. ఎందుకంటే ఒక తెలుగువాడు కాబట్టి అంతలాగా దేశద్రోహానికి పాల్పడి ఉండకపోవచ్చు అని అంతా అనుకున్నారు. కానీ తాజాగా ఒక వీడియో ఇవన్నీ కూడా పటాపంచలు చేస్తూ బయ్యా సన్నీ యాదవ్ పైన అనేక అనుమానాలు లేవనెత్తాయి. ఇంతకీ ఆ వీడియో ఏంటంటే, అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగున పాకిస్తాన్లో జకీర్ నాయక్, ఈ జకీర్ నాయక్ ఎవడంటే ఇతను ఇండియా బ్యాన్ చేసింది, మత విద్వేషాలు రెచ్చగొడుతున్నాడు అని ఈ ముస్లిం ప్రవక్తని ఇండియా బ్యాన్ చేసింది. ఎన్ఐఏ అనేక ఇతని మీద కేసులు ఉన్నాయి, ఛార్జ్ షీట్లు ఉన్నాయి, ఇండియాకి రావడానికి వీల్లేదని చెప్పి కూడా నిషేధించింది. అలాంటి జకీర్ నాయక్ సభలో అతనితో వన్ టు వన్ ఒక ఎవరైతే ఈ బయ్యా సన్నీ యాదవ్ మాట్లాడుతున్న వీడియో తీవ్ర దుమారాన్ని రేపింది. అది ఎప్పుడు? అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు, అంటే పెహల్గాం ఘటన జరగడానికి ఒక ఆరు నెలల ముందు వీడియో ఇది. బయ్యా సన్నీ యాదవ్ పైన మరిన్ని అనుమానాలు రావడానికి, ఇతను దేశద్రోహులతో చేతులు కలిపాడా, ఉగ్రవాదులతో చేతులు కలిపాడా అనే అనుమానాలు బలపడడానికి కారణమవుతుంది. అంటే ఈ వీడియో ద్వారానే, ఈ వీడియో చూడడం వల్లే అతను దేశద్రోహి అని ముద్ర వేయలేం. కానీ ఇటీవల అతని తండ్రి మాట్లాడిన మాటలు కానీ, అతని స్నేహితుడు మాట్లాడిన మాటలు కానీ, తాజాగా బయటకు వచ్చిన ఈ జకీర్తో సంభాషిస్తున్న వీడియో కానీ, ఇవన్నీ చూస్తుంటే ఎక్కడో తేడా కొడుతుంది, ఎన్నో అనుమానాలు కలుగుతున్నాయి. ఇంతకీ జకీర్ నాయక్తో ఏం మాట్లాడాడు బన్నీ, ఏదైతే సన్నీ యాదవ్ పాకిస్తాన్లో అంటే, ఒక ప్రశ్న అడిగాడు సన్నీ ఆ జకీర్ని, హిందూ ధర్మం ప్రపంచానికి ఎన్నో నేర్పిస్తుంది, ముఖ్యంగా యోగా ద్వారా ఒక ఫిట్నెస్ నేర్పిస్తుంది, అదేవిధంగా ఆయుర్వేద ద్వారా ఆరోగ్యాన్ని ఇస్తుంది, వేద ద్వారా ధర్మాన్ని ప్రచారం చేస్తుంది, మరి ఖురాన్ ఏం చేస్తుంది అంటూ కూడా నేరుగా జకీర్ నాయక్ని పాకిస్తాన్లో జరిగిన ఒక సమావేశంలో సన్నీ యాదవ్ అడిగాడు. దానికి జకీర్ నాయక్ తెలిసిందే కదా, మీరు ఎవరైతే భారతీయులు ఎంతమంది యోగా చేస్తున్నారు, మహా అయితే వన్ ఆర్ టూ పర్సెంట్ అని సన్నీ యాదవ్ చెప్పాడు. దాని గురించి ప్రతిరోజు కూడా ఒక ఐదు సార్లు ఖురాన్ చదువుతారు ముస్లిమ్స్ అంటూ కూడా తన స్టైల్లో ఖురాన్ని సమర్థించుకునే విధంగా జకీర్ నాయక్ మాట్లాడాడు. అంటే ఇక్కడ ఇండియా నుంచి వెళ్ళి అక్కడ ఇండియాలో నిషేధించిన జకీర్ నాయక్ని అడగాల భారతదేశానికి సంబంధించి హిందూ ధర్మం గురించి ఈ సన్నీ యాదవ్ ఆ మాత్రం సెన్స్ లేదా? ఇండియా ఒక వ్యక్తి నిషేధిస్తే అతను హిందూ ధర్మం గురించి అడగాల్సిన అవసరం ఏంటి? కొన్ని ఖురాన్ గురించి చెప్పాల్సిన అవసరం ఏంటి? ఇది ఇలాంటి ఏదైతే వీడియో ఉందో ఈరోజు అనేక అనుమానాలకు కారణమవుతుంది. ఇంకొకటి, వాళ్ళ తండ్రి మీడియాతో మాట్లాడుతూ, నా కొడుకు ఫిబ్రవరిలో వెళ్ళాడు, ఒక నెల రెండు నెలలు ఉండి తిరిగి వచ్చేసాడు మార్చిలో అన్నాడు. మరి ఫిబ్రవరిలో పాకిస్తాన్ వెళ్తే అక్టోబర్ ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై నాలుగులో ఈ జకీర్ నాయక్తో ఉన్న వీడియో ఏంటి? దీనికి తండ్రి ఏం సమాధానం చెప్తాడు? ఇదిలా ఉంటే ఈ వివాదం ఎప్పుడైతే నడుస్తుందో N I A ఇరవై తొమ్మిదో తేదీన, అంటే ఒక మూడు రోజుల క్రితం ఇరవై తొమ్మిదో తేదీన అదుపులోకి తీసుకుంది చెన్నై ఎయిర్పోర్ట్లో సన్నీ యాదవ్ని. అయితే ఆ తర్వాత స్నేహితుడు, చెన్నైలో ఉన్న స్నేహితుడు చెర్రీ కూడా ఒక వీడియో విడుదల చేశాడు. బయ్యా సన్నీ యాదవ్ యూట్యూబ్లోనే దాన్ని అప్లోడ్ చేశాడు. ఏ నా ఫ్రెండ్ నా దగ్గరికి వచ్చాడు, అతన్ని ఎన్ఐఏ అదుపులోకి తీసుకుందని తెలుస్తుంది, మీడియాలో తప్పుడు కథనాలు వస్తున్నాయి, ఇష్టం వచ్చినట్టుగా వార్తలు వేయొద్దు, మీకు తెలియకుండా వార్తలు వేయొద్దు, నోటికి ఏదొస్తే అది మాట్లాడొద్దు, నా ఫ్రెండ్ అలాంటి దేశద్రోహి కాదని చెప్పి కూడా చెప్పాడు. ఒక వీడియో కూడా బయ్యా సన్నీ యాదవ్ యూట్యూబ్లో అప్లోడ్ చేశాడు. తీరా ఎప్పుడైతే ఈ జకీర్తో ఉన్న వీడియో బయటకు వచ్చిందో, ఈరోజు నేను చూసాను ఆ యూట్యూబ్లో ఆ వీడియో లేదు, ఆ చెర్రీ వీడియో లేదు, అంటే స్నేహితుని సమర్థిస్తున్న వీడియో లేదు, అది కాస్త డిలీట్ చేశాడు. అంటే తన స్నేహితుడు తప్పు చేయలేదని పెట్టిన వీడియో చెర్రీ ఎందుకు డిలీట్ చేశాడు? ఇంకొకటి, అక్టోబర్లోనే జకీర్తో ఉన్న వీడియో బయటకు వస్తే సన్నీ యాదవ్ మరి తండ్రి ఫిబ్రవరిలో ఎందుకు వెళ్ళాడని చెప్పాడు. ఇలా అనేక కథనాలు, విభిన్న కథనాలు అనేవి సన్నీ యాదవ్ మీద అనుమానాలు మరింత బలపడేలా చేస్తున్నాయి. బయ్యా సన్నీ యాదవ్ అక్టోబర్లో పాకిస్తాన్ వెళ్ళినట్టుగా తెలుస్తోంది. స్నేహితుడు మాత్రం రెండు నెలలే ఉన్నాడు అంటున్నాడు. అక్టోబర్లో పాకిస్తాన్ వెళ్తే గత నెల పెహల్గాం దాడికి ముందు ఆరు నెలలు ఉన్నట్టు పాకిస్తాన్లో. ఒకవేళ మధ్యలో వెళ్ళాడా వచ్చాడా అనేది కూడా ఎక్కడ క్లారిటీ లేదు. ఈ ఆరు నెలల పాటు ఒక వ్లాగర్కి పాకిస్తాన్లో ఏం పని? ఆరు నెలల పాటు అక్కడ ఉన్నాడంటే ఇక్కడ ఎన్ఐఏకి వచ్చే ప్రధాన అనుమానం ఫండింగ్ ఎవరు చేశారండి. ఒకవేళ ఆ ఫండింగ్ ఏదైతే గతంలో మనం చూసినట్టుగా ఇప్పటికే ఇతని మీద బెట్టింగ్ ఆరోపణలు ఉన్నాయి, ఇల్లీగల్ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశాడు, అడ్డగోలుగా కోట్లాది రూపాయలు సంపాదించాడని ఆరోపణలు ఉన్నాయి. ఆ డబ్బుతోనే పాకిస్తాన్ వెళ్ళి ఖర్చు పెట్టి వ్లాగర్ చేశాడా, లేదంటే అవి కాకుండా నిజంగా పాకిస్తాన్లో ఉగ్రవాదులు కానీ ఏవైతే అక్కడ పాకిస్తాన్లో భారతదేశానికి హాని కలిగించాలి, ఇక్కడ దాడులు పాల్పడనే ఒక ఏదైతే ఆ ముఠాలు కానీ ఇతనికి ఫండింగ్ చేశాయనేది కూడా తేల్చే పనిలో ఎన్ఐఏ ఉంది. ఒకవేళ ఇతను డబ్బు ఖర్చు పెట్టి ఇతను వెళ్ళినట్టయితే, నిజంగా ఇతను జెన్యున్గా అక్కడికి వెళ్ళి వ్లాగ్ చేయడానికి వెళ్ళినట్టయితే, పాకిస్తాన్ మీద మోజుతో అక్కడికి వెళ్ళినట్టయితే, పాకిస్తాన్లో బైక్ రైడ్ మీద ప్రేమతో అక్కడికి వెళ్ళినట్టయితే పెద్ద విషయం కాదు, కొన్నాళ్ళకైనా ఎన్ఐఏ విచారించి వదిలేస్తుంది. అలా కాకుండా ఇతను అక్కడ ఫండింగ్తో వెళ్ళి అక్కడ ఫండింగ్ ద్వారా అక్కడ ఏదైతే వ్లాగ్ చేస్తూ ఏ వాళ్ళకి భారతదేశం నుంచి కావాల్సిన భద్రతాపరమైన అంశాలకి సమాచారం కానీ కీలక సమాచారం కానీ వాళ్ళకి చేరవేశాడనేది ప్రధానంగా ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది. ఈ రెండు విషయాలు క్లారిటీ రావాల్సి ఉంది. మొత్తానికైతే జ్యోతి మల్హోత్రా తర్వాత ఆ స్థాయిలో ఒక తెలుగు వ్యక్తి బయ్యా సన్నీ యాదవ్ ఈరోజు ఒక దేశ ద్రోహి ముద్రపడింది కాదా అవునా అనేది ఎన్ఐఏ తేల్చబోతుంది. మీరేమనుకుంటున్నారు? నిజంగా జ్యోతి మల్హోత్రా లాగా బయ్యా సన్నీ యాదవ్ కూడా దేశ ద్రోహానికి పాల్పడ్డాడా? వీడు కూడా ఒక కంత్రి అయినా? మీరు కూడా కామెంట్స్ రూపంలో చెప్పొచ్చు. శేషు, ABP Desam, హైదరాబాద్.